ఆళ్లగడ్డ మండలంలోని పలు గ్రామాల్లో గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఆళ్లగడ్డ పట్టణంలోని కోర్టు ఆవరణలో భారీ వృక్షం విద్యుత్ తీగలపైకి ఒరిగిపోవడంతో మంటలు చెలరేగాయి. దీంతో విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. విద్యుత్ శాఖ అధికారులు స్పందించి స్థానిక శారదా శిల్పకళా మందిరం వ్యవస్థాపకులు దుర్గడ్డ రవీంద్రాచారి సహాయంతో క్రేన్ పంపించారు. క్రేన్ సహాయంతో చెట్ల కొమ్మలను తొలగించి విద్యుత్ లైన్ల మరమ్మతులు చేపట్టారు. ప్రజలు విద్యుత్ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో అధికారులు వేగంగా స్పందించి సమస్య పరిష్కరించేందుకు చర్యలు తీసుకున్నారు.
ఆయన బైక్ కొట్టినాడు, రాలే, గ్రిప్ రావడంలో పోయింది.